మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్ బోర్డు కనుమరుగు కాబోతుందా? బోర్డు పాలనకు కేంద్ర ప్రభుత్వం ఇక చరమగీతం పాడబోతుందా? బోర్డు మెంబర్లుగా కొనసాగిన నేతలు కార్పొరేటర్గా పోటీ చేయాల్సిన సమయం ఇక రాబోతుందా? ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూసిన విలీనాంశం ఇక చివరి స్టేజ్కు చేరుకుందా? మరి విలీనం జరిగితే ఇన్నాళ్లు బోర్డు ఎన్నికల కోసం ఆశపడ్డ నేతల పరిస్థితి ఏమిటి? జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ కలిసిపోతే లాభం చేకూరేదెవరికి? 10,000 ఎకరాల్లో విస్తరించిన కంటోన్మెంట్ను మొత్తంగా విలీనం చేయడం సాధ్యమేనా? కేవలం సివిల్ ఏరియాతో విలీనంతో కంటోన్మెంట్ సర్కిల్ ముందుకు సాగబోతుందా? రారాజులుగా వార్డులకు ఉన్న బోర్డు మెంబర్లు ఇప్పుడు డివిజన్లకు కార్పొరేటర్లుగా పోటీలో ఉండడానికి సంసిద్ధమవుతారా? అసలు కంటోన్మెంట్లో విలీనంపై కేంద్రం చెప్పిన మాటేమిటి? వాచ్ ఫోకస్ కంటోన్మెంట్ బోర్డు కనుమరుగేనా? నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. బ్రిటిష్ కాలంలో వారి సైన్యానికి కేరాఫ్గా మారిన కంటోన్మెంట్లు ఇప్పుడు ఒక్కొక్కటిగా కనుమరుగు కాబోతున్నాయి. 62 కంటోన్మెంట్లు గత నాటి నుంచి సేవలు అందిస్తుండగా వాటిని కలుపుకొని పాలన సాధించడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలుపుతుండటంతో ఇక ఒక్కొక్కటిగా స్థానిక మున్సిపాలిటీలో విలీనం దిశగా అడుగులు వేస్తున్నారు. బ్రిటిష్ కాలం నాటి చట్టాలను మరుస్తూ 2020లో యాక్ట్ వస్తుంది, అనంతరం ఎన్నికలు జరుగుతాయంటూ అందరూ భావించినా ఇక ముచ్చటే లేకుండా కంటోన్మెంట్ బోర్డు విలీనానికి సిద్ధం కావాలంటూ కేంద్రం విడుదల చేసిన ప్రకటన కాస్త ఇప్పుడు కొందరిలో ఆనందాన్ని నింపితే మరికొందరిలో నిరుత్సాహాన్ని నింపింది. కంటోన్మెంట్లో ఏబీసీ కేటగిరీలో ల్యాండ్ల వర్గీకరణ జరగగా ఏ కేటగిరీ మొత్తంగా ఆర్మీ పరిధిలో ఉంటే బి కేటగిరీ బంగ్లాలు రాష్ట్ర ప్రభుత్వ స్థలాలు కలుపుకొని ఉండగా ఇక సి ల్యాండ్లు కంటోన్మెంట్ ల్యాండ్లుగా ఉన్నాయి. అయితే మొత్తంగా 10,000 ఎకరాల వరకు కంటోన్మెంట్ విస్తరించి ఉండగా సుమారు 400కు పైగా కాలనీలు, 100కు పైగా బస్తీలున్నాయి. వీటినన్నిటికీ కూడా సివిల్ ఏరియాలో గుర్తించి జీహెచ్ఎంసీలో విలీనం చేసే ప్రక్రియ వేగవంతంగా సాగుతుండగా బంగ్లా ల్యాండ్లతో ఇబ్బందులు వచ్చిపడే సమయంతో వాటిని పక్కకు పెట్టి విలీనంపై అడుగులు వేయనున్నారు. ఇక త్వరలో కంటోన్మెంట్ను విలీనం చేసేందుకు సర్వం సిద్ధం చేస్తున్నారు. కంటోన్మెంట్ విలీన అంశాన్ని ప్రస్తావిస్తూ డీజీడీఈ పలు కంటోన్మెంట్లకు లేఖ రాసింది. అందులో సారాంశం ఒకటే కాగా పౌర ప్రాంతాలను ఇక రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో మున్సిపాలిటీలో విలీనం చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని ఈ నెల 25వ తేదీన డిఫెన్స్ సెక్రటరీ అధ్యక్షతన జరిగే సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని స్పష్టం చేయడంతో పాటు ఇక రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో కలిసి పూర్తిగా పనిచేయాల్సి ఉంటుందని స్థానిక మున్సిపాలిటీలో విలీనానికి కేంద్రం ఆమోదం తెలుపుతున్నట్లు ప్రకటించడంతో పాటు అందులో సికింద్రాబాద్ కంటోన్మెంట్ పేరును సైతం చేర్చింది. దీంతో విలీనాంశం ఇక ఫైనల్ అంటూ తెలియవస్తుండగా ఈ మొత్తం ప్రక్రియపై ఇక అధికారులు సన్నద్ధమవుతున్నారు. ఇప్పటికే కేటగిరీల వారీగా ల్యాండ్ల వివరాలు సేకరించిన అధికారులు ఇప్పటికే ఉన్నతాధికారులకు అందించినట్లు సమాచారం కాగా ఉద్యోగుల వివరాలతో పాటు వారి అర్హతలు, వారికి లభిస్తున్న గ్రేడ్ పేను కూడా గతంలో అందించినట్లు సమాచారం. అయితే ఈ ప్రక్రియను వేగవంతం చేయడానికి కేంద్రం పెద్దలు అంగీకరించి తెలపడంతో ఇన్నాళ్లు విలీనం కోసం కష్టపడ్డ స్వచ్ఛంద సంస్థలు హర్షం వ్యక్తం చేశాయి.
Vikas Manch, Secunderabad cantonment citizen welfare association తమ ప్రయత్నం ఫలించిందంటూ ఆనందం వ్యక్తం చేయడంతో పాటు వేగవంతంగా ప్రక్రియ పూర్తి చేయాలని కోరుకుంటున్నట్లు పత్రికా ప్రకటన విడుదల చేశారు. ప్రస్తుతం కంటోన్మెంట్ విలీనంతో సివిల్ ఏరియా ప్రజానీకం చాలా మంది ఆనందంగా ఉన్నా గతనాడు బోర్డు మెంబర్లుగా పోటీ చేసి పలు పర్యాయాలు గెలిచిన నేతల్లో మాత్రం కాస్త అసంతృప్తి కనిపిస్తుంది. ఎందుకంటే ఇన్నాళ్ళుగా ఆ వార్డుకు వారే రారాజులుగా మేయర్ స్థాయిలో ఉండగా ఇప్పుడు జీహెచ్ఎంసీలో విలీనం జరిగితే వారిపైన కూడా ఉన్నత పదవులు అనుభవించే నేతలు ఉండబోతున్నారు. గ్రేటర్లో 150 డివిజన్లు ఉండగా ఈ 150 కార్పొరేటర్ల చెంతన మరో 8 మంది కార్పొరేటర్లుగా 8 వార్డుల్లో గెలిచే నేతలు చేరనుండగా గతనాటిలా శాసించే అధికారులు మాత్రం పూర్తి స్థాయిలో వారి నుంచి కనుమరుగు కాబోతున్నారంటూ పలువురు నేతలు అసంతృప్తిగా ఉండడం విశేషం. డైనమిక్ నాయకుడు బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ సుమిత్ర దంపతులకు సిల్వర్ జూబ్లీ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మీ దాంపత్య జీవితం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ కష్టసుఖాల్లో ఒకరికొకరు తోడు నీడగా నిలుస్తూ 25 సంవత్సరాల దాంపత్య జీవితంలో అడుగుపెట్టిన టిఎన్ శ్రీనివాస్ సుమిత్రల దంపతులకు హార్దిక శుభాకాంక్షలు. దేవులపల్లి శ్రీనివాస్, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్. బస్తీలో పర్యటిస్తూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సాహసం చేస్తున్నారా? సమస్యలన్నీ తెలుసుకుని ఏం చేయబోతున్నారు? ఎమ్మెల్యేగా కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లనున్నారా?
అన్న ఒక సైడ్ ఉండు సైడ్ ఇటు రాకది.
గత ఎమ్మెల్యేలు చేయలేని పనులు శ్రీ గణేష్ చేయగలరా? సమస్యల వెంట శ్రీ గణేష్ ఎందుకు పరుగులు తీస్తున్నారు?
మీకే వేసినాం ఓటు. మా పరిస్థితి కూడా చూడండి సారు.
సమస్యలున్న ప్రాంతంలోనే పాదయాత్రలను ఎందుకు నిర్వహిస్తున్నారు? అధికారుల సహకారం దక్కుతుందా? శ్రీ గణేష్ సమస్యల పాదయాత్ర ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. శ్రీ గణేష్ కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలుపొంది సుమారు 25 రోజులు పూర్తయింది. గడిచిన 15 రోజులుగా ప్రతిరోజు కంటోన్మెంట్లోని వార్డుల వారీగా పర్యటన చేస్తూ సమస్యలను ఉన్న ప్రాంతాలను ఎంచుకుంటూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ శ్రీ గణేష్ కొత్త వరుడికి శ్రీకారం చుడుతున్నారు. గతంలో గెలుపొందిన ఎమ్మెల్యేలు బస్తీలలో పర్యటించి సమస్యలు తెలుసుకునే సాహసం చేయలేకపోతున్నారు. అందుకు భిన్నంగా శ్రీ గణేష్ మాత్రం సమస్యలు ఎక్కడున్నాయో నేను అక్కడే ఉంటున్నట్లుగా పాదయాత్ర నిర్వహిస్తూ ప్రతి సమస్యను అడిగి తెలుసుకుంటూ మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత తనదేనని భరోసా కల్పిస్తూ శ్రీ గణేష్ బస్తీలలో పాదయాత్ర నిర్వహిస్తున్నారు.
ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ స్థానికంగా అనేక ఇబ్బందులు అని నేను కూడా నోట్ చేశాను, నోటీస్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ సమస్య
సాధారణంగా కాలనీలో సమస్యలు తక్కువగా ఉంటాయి. బస్సుల విషయానికి వస్తే ఎక్కడికి వెళ్ళినా డ్రైనేజీ, రోడ్డు, పారిశుద్ధ సమస్య, నీళ్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, పెన్షన్ తదితర సమస్యలను చెప్పేందుకు బస్తీవాసులు క్యూ కడుతుంటారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ తన ప్రత్యేకతను చూపించేలా బస్తీలలో పాదయాత్ర నిర్వహిస్తూ బస్తీవాసులు చెప్పే ప్రతి సమస్యను నోట్ చేసుకుంటూ చిన్న చిన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు ఇస్తూ పాదయాత్రను శ్రీ గణేష్ కొనసాగిస్తున్నారు.
వ్యాప్తంగా నా శాయశక్తుల ప్రయత్నించి సమస్యలని పరిష్కరిస్తా.
మీరందరూ ఆశీర్వదించి నాకు అవకాశం కల్పించింది కాబట్టి నా జీవితం మీకు రుణపడి ఉంది.
సమస్యలను పరిష్కరించే బాధ్యత తనదేనని, తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్య పరిష్కారం అవుతుందని, 1-2 రోజులు ఆలస్యమైనా ఖచ్చితంగా సమస్యలను పరిష్కరించే తీరుతానని శ్రీ గణేష్ బస్తీవాసులకు హామీ ఇస్తూ వారిని సంతోషపరుస్తున్నారు.
నేను బస్తీల సమస్యలు తెలుసుకుంటున్నా, వాళ్ళ పరిస్థితులు తెలుసుకుంటున్నా, వాళ్ళ అవసరాలు తెలుసుకుంటున్నా. అన్నీ ఒకటే రోజుల పనులు పరిష్కారం కాదు, అన్ని సమస్యలు తీరదు.
శనివారం మోండా డివిజన్ లోహియా నగర్, అంబేద్కర్ నగర్లో పాదయాత్రను శ్రీ గణేష్ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, Greater Hyderabad Congress Committee general secretary RD Nagesh Yadav, బాబురావుల ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించారు. మొదట లోహియానగర్లో శ్రీ గణేష్ పర్యటించి ఇంటింటికి వెళ్లే సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నీటి సమస్యతో పాటు డ్రైనేజీ పైప్ లైన్, లో ప్రెషర్తో నీటి సమస్య, బోర్వెల్ విద్యుత్ సమస్య, బోర్వెల్ వాటర్ ట్యాంక్ తదితర సమస్యలను స్థానిక నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ శ్రీ గణేష్కు వివరించారు. తెల్ల రేషన్ కార్డులతో పాటు పెన్షన్, ఉచిత విద్యుత్ పథకం అందడం లేదని పలువురు శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. లోహియానగర్ ముఖద్వార ఆర్చి మరమ్మతులు చేపట్టాలని శ్రీ గణేష్కు వివరించారు. పాదయాత్రలో భాగంగా శ్రీ గణేష్ను ఘనంగా సత్కరించి అభినందనలు ఆర్డి నాగేష్ తెలిపారు. తన దృష్టికి వచ్చిన సమస్యలను జీహెచ్ఎంసీ అధికారులకు వెనువెంటనే నోట్ చేయించి పరిష్కరించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచించారు. శ్రీ గణేష్ వెంట శ్యామ్ సుందర్, గౌతమ్, శ్యామ్ సుందర్ రెడ్డి, మహేష్, రౌతు రాజయ్య, తాటికేల యేసురత్నం, సాంబయ్య, బాబాయ్ యాదవ్, వినయ్ యాదవ్లతో పాటు పలువురు పాల్గొన్నారు. అక్కడి నుంచి నేరుగా అంబేద్కర్ నగర్ బస్తీలో పాదయాత్ర నిర్వహించారు. సమస్యలు తెలిపేందుకు బస్తీవాసులు పోటీపడ్డారు. గత ప్రభుత్వం ఇల్లు కట్టిస్తామని చెప్పి నేటికి ఇవ్వట్లేదని శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. రేషన్ కార్డులతో పాటు పెన్షన్ రావడం లేదని వివరించారు. వర్షాకాలంలో తరచుగా అంబేద్కర్ నగర్ వరద ముంపుకు గురవుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తమ ఇంటికి రావాలంటే తమ ఇంటికి రావాలంటూ బస్తీవాసులు శ్రీ గణేష్ను వెంట పెట్టుకుని తీసుకెళ్లి ఇరుకు ఇళ్లలో తమ జీవనం గురించి వివరించారు. మరికొన్ని ప్రాంతాల్లో గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పి ఇవ్వలేదని దరఖాస్తు పత్రాలను శ్రీ గణేష్కు చూపించారు.
కాన్స్టిట్యున్సీ గత ప్రభుత్వము మీకు మాయమాటలు చెప్పి మోసం చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు ఏం చింతించాల్సిన అవసరం లేదు. మీకు ఇందిరమ్మ ఇల్లులు కట్టించి మీకు ఇందిరమ్మ ఇల్లులు ఇప్పించే బాధ్యత తీసుకుంటా. కొంచెము
చేస్తేనే కదా మీకు ఓట్లు వేస్తాం.
అవునమ్మా, దానికి ధన్యవాదాలు. కొంచెం ఓపిక వహించాల్సిన అవసరం ఉంది. మీరు ఓపిక.
మోండా డివిజన్ పర్యటనలో శ్రీ గణేష్ వెంట పాల్గొనేందుకు ఆశావాహితలు పోటీపడ్డారు. శ్రీ గణేష్ దృష్టికి సమస్యను తీసుకెళ్లేందుకు వారు చేసిన ప్రయత్నాలు అంతా ఇంత కాదు. డివిజన్ అధ్యక్షుడు ధనలక్ష్మి, సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్, ఆర్డి నాగేష్ యాదవ్, మారడపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్లు రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికల లక్ష్యంగా గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టారు. దీంతో వార్డు సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరించే దిశగా నాయకులు పనిచేస్తున్నారు. ఎమ్మెల్యే పర్యటనలో ముందు వరుసలో ఉండి శ్రీ గణేష్ దృష్టిలో పడేందుకు ఆశావాహితలు పోటీపడ్డారు. అంబేద్కర్ నగర్, లోహియానగర్లో ఆశావాహులు పోటాపోటీగా సమస్యలు శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. తమ గుర్తింపును పదిలం చేసుకునేలా బస్తీ పాదయాత్రలో పాల్గొన్న శ్రీ గణేష్ను ఆకట్టుకునేలా స్వాగతం పలుకుతూ ఫ్లెక్స్లను ఏర్పాటు చేయడంతో పాటు పూల వర్షం కురిపిస్తూ అడుగడుగున సన్మానాలతో ఎవరికి వారే పోటీ పడ్డారు. మొత్తానికి అందరూ ఎమ్మెల్యేలా కాకుండా గెలిచిన కొద్ది రోజుల్లోనే బస్తీ సమస్యలను తెలుసుకుని పరిష్కరించడమే లక్ష్యంగా శ్రీ గణేష్ చేస్తున్న ప్రయత్నాన్ని కంటోన్మెంట్ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
బ్రిగేడియర్ పదవీ విరమణ చేయనున్న సందర్భంగా ఆయన హయాంలో జరిగిన అత్యంత ప్రాముఖ్యత గల పనులను వేగంగా ప్రారంభోత్సవాలు నిర్వహించే పనిలో కంటోన్మెంట్ అధికారులు నిమగ్నమయ్యారు. ఈ నెల చివరన బ్రిగేడియర్ సోమశంకర్ పదవీ విరమణ చేయనుండగా పలు అభివృద్ధి కార్యక్రమాలు పెండింగ్ లో ఉండగా పలు చోట్ల పనులు పూర్తయి ఎన్నికల కోడ్ కారణంగా ప్రారంభోత్సవం జరగలేదు. ఈ తరుణంలో గత కొన్ని రోజుల క్రితం జరిగిన బోర్డు సమావేశంలో పెండింగ్ లో ఉన్న పనులు ప్రారంభోత్సవాలు నిర్వహించనున్నట్లు బ్రిగేడియర్ సూచించగా, ఈ రోజు తిరుమలగిరి చెరువు చుట్టూ రింగ్ సేవర్ ప్రారంభోత్సవంతో పాటు చిన్న కమేలా పంప్ హౌస్ ను ప్రారంభించారు. సీఓ మధుకర్ నాయక్ నేతృత్వంలో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్రిగేడియర్ సోమశంకర్, అతిథిగా ఎమ్మెల్యే శ్రీగణేష్ పాల్గొని పలు ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. మురుగునీటితో ఇబ్బంది పడకుండా చూడడంతో పాటు చెరువు సుందరీకరణలో భాగంగా లేక్ చుట్టూ రింగ్ సీవర్తో పాటు వాకింగ్ ట్రాక్ ను ఏర్పాటు చేశారు. అనంతరం చిన్న కమేలలో పంప్ హౌస్ ను ప్రారంభించారు. కార్యక్రమంలో పలువురు కంటోన్మెంట్ అధికారులతో పాటు కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. మూడు ముళ్ల బంధంతో ఒకటై పాలు నీలవలే కలిసిమెలిసి ఉంటూ కష్టసుఖాల్లో ఒకరికొకరు తోడు నీడగా దాంపత్య జీవితాన్ని కొనసాగిస్తూ 25వ వసంతంలోకి అడుగుపెట్టిన టిఎన్ శ్రీనివాసన్న సుమిత్రా వదిన గారికి సిల్వర్ జూబ్లీ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు మేకల రాజేష్, బీఆర్ఎస్ యువ నాయకుడు. ఆయన ఒక ఎమ్మెల్యే. నిజంగా చెప్పాలంటే ఆ రాజ్యానికి ఆయనే రాజు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. ప్రజల మనసును గెలిచిన ఆయనలో మాత్రం సంతోషం లేకుండా పోయింది. మొదటిసారి ఎమ్మెల్యే అయ్యానని ఆనందపడాలో, అధికారుల మాట వినడం లేదని బాధపడాలో, ప్రభుత్వం లేదని అధైర్యపడాలో తెలియని పరిస్థితి ఆయనదైతే, తనను ఢీకొడుతున్న సమస్యల వలయానికి ధీటనే జవాబిచ్చి నిరసనలతో అదరగొడుతూ వెనకడుగు వేసేదిలే వెనక్కు తగ్గేదేలే అంటూ ముందుకు సాగుతున్నారు. కష్టాలు వెంటాడుతున్నా వాటిని ఇష్టంగా తన ప్రయాణం కొనసాగిస్తుండగా మరి ఆయన గోడు అధికారులు వింటారా? పై ఆయన ఫిర్యాదులకు స్పందిస్తారా? Watch focus. Malkajgiri parliament ఇన్ఛార్జిగా మొదలుపెట్టి కంటోన్మెంట్ ఇన్ఛార్జిగా కొనసాగి ఎంపీ కావాలంటూ కష్టపడి చివరికి వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని ఎమ్మెల్యేగా మారిన నాయకుడు మర్రి రాజశేఖర రెడ్డి. ఆయన అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ తాను గెలిచినందుకు సంతోషపడాలో, ప్రభుత్వంలో లేమని బాధపడాలో తెలియని పరిస్థితి ఆయనది అన్నట్టుగా ఇప్పుడు పరిస్థితులు మారాయి. మల్కాజ్గిరి నియోజకవర్గంలో mynampally ని ఎదిరించి గెలవడమే కష్టం అనుకున్న తరుణంలో భారీ మేజార్టీతో గెలిచి అందరినీ కంగు తినిపించగా కయ్యానికి సయ్యంటూ కాలు దువ్వినప్పటికీ ఆయన బాటలో ఆయన పనులంటూ ముందుకు సాగారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ మార్పులో అనేక ఇబ్బందులు చుట్టుముట్టినా వాటినన్నింటినీ పక్కకు పెట్టి తనని నమ్ముకుని ఓటు వేసిన ప్రజానీకానికి న్యాయం చేయాలంటూ మల్కాజ్గిరిలో సమస్య పుట్టుక వస్తే చాలు అక్కడ న్యాయం చేయాలంటూ తన నిరసన గళాన్ని వినిపిస్తారు. ప్రస్తుతం కొత్త ఎమ్మెల్యే మొదటిసారి ఎమ్మెల్యే అయిన మర్రి రాజశేఖర రెడ్డిని కష్టాలు వెంటాడుతున్నాయి అన్నట్టుగానే ఉంది పరిస్థితి. ప్రభుత్వ మార్పులో ఆయన చుట్టూ వలయంగా సమస్యలే అన్నట్లుగా మారగా సమస్యల సుడిగుండంలో పోరాటంలో ముందుకు సాగేందుకు కష్టపడక తప్పడం లేదు. గత కొద్ది రోజులుగా అధికారులు వర్సెస్ ఎమ్మెల్యే అన్నట్లుగా పరిస్థితులు మారగా ఆయన నుంచి ఫోన్ కాల్ వస్తే చాలు, ఫిర్యాదు అందితే చాలు పనిచేయాల్సిన అధికారులు కాస్త మొండికేస్తున్నారు అన్నట్లుగా పరిస్థితి మారింది. ఈ మధ్యకాలంలో ఈ పరిణామాలు నిశితంగా గమనించిన మర్రి రాజశేఖర రెడ్డి ఇక సాఫ్ట్ గా ఉంటే కుదరదని మాస్నెస్ లో సీరియస్ గా మారిపోయారు.
ఇక నేరుగా సమస్యలే ఉన్న ప్రాంతానికి వెళ్లి తమ నిరసన గలంతో అదరగొట్టేస్తున్నారు. గత కొద్ది రోజులుగా వర్షాభావ పరిస్థితులు, వరదలతో ఇబ్బందులు, ట్రాఫిక్ సమస్యలతో రోజువారీ ప్రమాదాలు, ఇలా చాలా సమస్యలు ఆయన దృష్టికి తీసుకురాగా వాటిని పరిష్కరించాలంటూ ఆయన విన్నవిస్తే స్పందన అంతగా కనపడకపోవడంతో ఇక నేరుగా నిరసన మార్గానికి సిద్ధమయ్యారు. దీంతో ఎమ్మెల్యే నేరుగా నిరసనలు తెలపడంతో ఇక మొండికేసిన అధికారులు దిగిరావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక వారు వచ్చిన తర్వాత వారికి తనదైన స్టైల్లో ఆయన చెప్పిన సమస్యకు ఇక అధికారులు పనులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అధికారులని త్వరలో ఇక్కడ ఒక శాశ్వత పరిష్కారం కనుగొనే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
స్మార్ట్ గా ఉన్నారు అనుకుంటే ఇప్పుడు వైలెంట్ గా మారి ఇక తనదైన స్టైల్లో ఎమ్మెల్యేగా మరి రాజశేఖర రెడ్డి తన ఉగ్ర రూపాన్ని అధికారులకు చూపిస్తున్న పరిస్థితి కాగా, మీరు పనిచేస్తారా లేక నన్ను రమ్మంటారా అంటూ చాయిస్ is yours అంటూ ఆయన వేస్తున్న అడుగుకు ఇక అధికారుల్లో చలనం రాగా, ఇక ఇదే కంటిన్యూ చేస్తే సమస్యల వలయం తొలగిపోతుందంటూ మల్కాజ్గిరి ప్రజానీకం అనుకుంటున్నారు. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడంతో పాటు పార్టీలకు అతీతంగా నేతలకు సన్నిహితుడిగా ఉన్న మాజీ మంత్రి డి శ్రీనివాస్ మృతిపై నేతలంతా సంతాపం వ్యక్తం చేశారు. డి శ్రీనివాస్ మృతిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాపం వ్యక్తం చేయడంతో పాటు ప్రభుత్వ లాంఛనంతో అంత్యక్రియలు నిర్వహించాలంటూ ఆదేశాలు జారీ చేయగా ఆయన మృతిపై పలువురు నేతలు సంతాపం వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మాజీ మంత్రి talasani srinivas yadav, మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావు, మాజీ మేయర్ బండా కార్తీక్ రెడ్డితో పాటు పలువురు సంతాపం వ్యక్తం చేస్తూ డిఎస్ పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అందరితో సన్నిహితంగా ఉండే డి శ్రీనివాస్ మృతిపై పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేయడంతో పాటు వారి కుటుంబాన్ని ఓదార్చారు. ఇదిలా ఉండగా ఒకే రోజు ఇద్దరు నేతల అస్తమయం కాస్త పార్టీ శ్రేణుల్లో విషాదాన్ని మిగిల్చారు. మాజీ ఎంపీ, బీజేపీ సీనియర్ నేత రమేష్ రాథోడ్ ఈ రోజు అనారోగ్యంతో కన్నుమూయగా ఆయన మృతిపై సంతాపం తెలియజేస్తూ కార్యకర్తల సమావేశంలో 2 నిమిషాలు మౌనాన్ని పాటించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వరద ముంపునకు గురవుతున్న ప్రాంతాల్లో నాలా పూడికతీత పనులు చేపట్టి వరద ముంపు నుండి కాపాడాలని తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారుడు, కంటోన్మెంట్ బీఆర్ఎస్ మైనార్టీ నాయకుడు ఎండీ యాసిన్ డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ బోర్డు అధికారులు పూడికతీత పనులు చేపట్టడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అయితే ముంపు సమస్య ఎక్కడుందో ఆ ప్రాంతాల్లో పూడికతీత పనులు చేపట్టడం లేదని ఎండీ యాసిన్ ఆవేదన వ్యక్తం చేశారు.
मैं कंटोनमेंट के सीओ साहब से रिक्वेस्ट कर रहा हूँ, कंटोनमेंट के बोर्ड से मैं रिक्वेस्ट कर रहा हूँ कि एक बार यहाँ पे विजिट करें। आप श्रीलंका बस्ती में आए, इंदिरा नगर में आए, यहाँ के हालात को देखें। ये कचरा साफ करने के लिए आप हमारी मदद कीजिए, क्योंकि आने वाला बरसात का मौसम बहुत बहुत ही हमारे लिए मुश्किलनाक होगा, हमको बहुत तकलीफ होगी। हम लोग बहुत सफर कर रहे हैं सालों से।
ఇటీవలనే బోర్డు డిప్యూటీ సీఈఓకు వినతి పత్రాన్ని అందజేయడం జరిగిందని, శుక్రవారం నాలా పూడికతీత పనులు చేపట్టారని, అయితే ముంపు ప్రాంతమైన ఇందిరానగర్, రసూల్పురా, శ్రీలంక బస్తీ తదితర ప్రాంతాల మీదుగా వెళ్లే నాలాలో పూడికతీత పనులు చేపట్టలేరని, దీంతో తమ బస్తీలు వరద ముంపుకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉందని యాసిన్ ఆవేదన వ్యక్తం చేశారు. జేసీబీ కాల్వలలోకి దిగడం కష్టంగా ఉందని, బోర్డు సిబ్బంది పూడికతీత పనులు నిలిపివేశారని, తమ బస్తీలో నీట మునిగిన సమయంలో తమ బాధలు వర్ణనాతీతంగా ఉంటాయని, అధికారులు పూర్తి స్థాయిలో నాలా పూడికతీత పనులు పూర్తి చేయాలని యాసిన్ విజ్ఞప్తి చేశారు. నాలాలోని జేసీబీ దింపేలా మరికొన్ని మార్గాలు ఉన్నాయని, ఆ చోట నుంచి జేసీబీని నాలాలోకి దింపి పూర్తి స్థాయిలో పూడికతీత పనులు చేపట్టి వరద ముప్పు నుండి తమను కాపాడాలని ఎండీ యాసిన్ బోర్డు అధికారులకు విజ్ఞప్తి చేశారు.
से 12 फीट तक कचरा जमा हो गया उसके ऊपर।
पूरा कचरा अगर निकालना बोले तो यहाँ से जेसीबी को उतारना जरूरी है। ये एक ही रास्ता है। अगर वो 3 एयरपोर्ट के खाने में जो कचरा भरा हुआ है उसको निकालना बोले तो यहाँ से जेसीबी को उतार के वहाँ से कचरा साफ करे तो ही तभी पानी सीधा जा सकता। और जो है सो बस्तियों में आजू बाजू श्रीलंका बस्ती में इंदिरा नगर में पानी नहीं आता, तभी पब्लिक सेफ रह सकती, घर सेफ रह सकते। अगर वो कचरे को इसी तरह से छोड़ दिए तो पानी पड़ने के बाद फिर घरों में पानी आता, इसका मसले का हल नहीं निकलता। अगर ये मसले का हल अगर निकालना है तो कचरे को साफ करना पड़ता। ये जाली को तोड़ के यहाँ से जेसीबी को उतार सकते, उतार के वो कचरे को निकाल सकते।
మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్ కాళేశ్వరి ఆలయ పరిసర ప్రాంతాల్లో వీధి దీపాలు లేకపోవడంతో అంధకారంగా మారాయి. ఆలయంలో పూజా కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్కు సంబంధిత సమస్యను స్థానికులు వివరించడంతో వెంటనే జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. శనివారం విద్యుత్ శాఖ అధికారులతో పాటు జీహెచ్ఎంసీ సిబ్బంది నూతన విద్యుత్ దీపాలు ఏర్పాటు చేసి వీధి దీపాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బస్తీవాసులు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ను ఘనంగా సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. సురేందర్, ఉమా, యమున, వినయ్, లావణ్య, కవిత, సునంద, మాలతిలతో పాటు పలువురు పాల్గొని కొంతం దీపికతో కలిసి వీధి దీపాలు ప్రారంభించారు. కంటోన్మెంట్ AWHO సెక్టార్లో నిర్మించబోయే శివాలయంతో పాటు అమ్మవారి ఆలయ నిర్మాణానికి దాతలు ముందుకు రావాలని తన వంతుగా సహాయ సహకారాలు తప్పక అందిస్తానంటూ బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత సాయన్న తెలిపారు. కంటోన్మెంట్ 6వ వార్డులోని AWHO sector సిలోని మహాసరస్వతి ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్తో కలిసి పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం అతిథిగా విచ్చేసిన నివేదితతో పాటు పాండు యాదవ్ను సెలవుతో సత్కరించి వేద పండితులు ఆశీర్వచనాలు అందించగా ఇన్నాళ్లు ఆలయానికి దాతగా సహకారం అందించినందుకు బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్కు ప్రత్యేక కృతజ్ఞతలను కాలనీవాసులు తెలియజేశారు. త్వరలో నిర్మాణం జరగబోయే ఆలయానికి 35 లక్షల వరకు ఖర్చు అవుతుందంటూ ఆలయ పురోహితులు తెలియజేయగా తమ వంతుగా వీలైనంత సహాయ సహకారాలు అందిస్తామంటూ నివేదిత తెలియజేశారు. గతనాడు తన వంతుగా సహకారం అందించాలని, ఆలయ నిర్మాణం సవ్యంగా సాగేలా తన సహాయ సహకారాలు అందుతాయంటూ కాలనీవాసులకు పాండు యాదవ్ హామీ ఇచ్చారు.
చేతేసి మన ఈ టెంపుల్స్ని మంచిగా అందరూ ప్రజలకి మన దేవుడు మనకి బ్లెస్సింగ్స్ ఇచ్చేలాగా, మనకు ఆశీర్వాదం ఇచ్చేలాగా మన తలా ఒక చేయి వేసేసి మనం అందరం కూడా దీంట్లో ఒక పార్ట్ అవ్వాలనేసి నేను కోరుకుంటున్నాను.
అనంతరం నాగార్జున సాగర్ రోడ్ GSR గార్డెన్లో జరిగిన కార్పొరేషన్ మాజీ చైర్మన్ సాయి చంద్ వర్ధంతి కార్యక్రమంలో నివేదిత తన టీం సభ్యులతో కలిసి పాల్గొనడంతో పాటు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడంతో పాటు ఆయన సతీమణిని కలిసి తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. కార్యక్రమంలో మురళి, ఎల్ ఆనంద్, దాసరి కరుణ, కుమార్, గజల గోపాల్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 6వ వార్డ్ AWHO sector సిలోని మహంకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ఆలయ జీర్ణోద్ధరణ పూజా కార్యక్రమంలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమం నిర్వహించారు. వచ్చే 6 నెలల్లో శివాలయ ప్రతిష్టాపన జరగనుంది. శనివారం జరిగిన పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అర్చకులు చంద్రశేఖర్ శర్మ ప్రత్యేక పూజ నిర్వహించి తీర్థప్రసాదాలను కొంతం దీపికా నరేష్కు అందజేశారు. ఆలయ నిర్వాహకులు రమణరావు, కిరణ్, వెంకటేశ్వరరావులు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ను సత్కరించారు.
ప్రపద్యేషుశాశ్వః సహయం మే అస్తి భూః ప్రపద్యే భువః
AWHO sector సిలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఆలయంలో జీర్ణోద్ధరణ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుక నర్మదా మల్లికార్జున్ ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు రమణారావు, కిరణ్, వెంకటేశ్వరరావులు బానుక నర్మదా మల్లికార్జున్కు తీర్థప్రసాదాలు అందజేశారు.
ఆవిడని చూసిన ప్రతిసారి కూడా మంచి భక్తిగా కనిపించారు ఆవిడకి.
ఈ సరౌండింగ్లో ఒక 5 గుళ్ళు కట్టిన నేను.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. పలు దేవాలయాల్లో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో శ్రీ గణేష్ పాల్గొన్నారు. బొల్లారం సదర్ బజార్లోని మహంకాళి దేవాలయంలో జరిగిన కమిటీ సభ్యుల సమావేశంలో శ్రీ గణేష్ పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి అనుగ్రహంతోనే కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు సేవలందించే భాగ్యాన్ని తనకు కల్పించారని శ్రీ గణేష్ అన్నారు. బోనాల ఉత్సవాలను పురస్కరించుకుని అమ్మవారి దేవాలయాలకు ప్రత్యేకంగా నిధులు మంజూరు చేయడం జరుగుతుందని శ్రీ గణేష్ తెలిపారు. పూజా కార్యక్రమంలో 8వ వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్, వేణుగోపాల్ రెడ్డి, బాలరాజ్, సతీష్ గాంధీ, రాజ్ కుమార్, నిఖిల్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 6వ వార్డులో NWHO sector సిలో మహంకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఆలయ జీర్ణోద్ధర పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వచనాలు చేశారు. భక్తి శ్రద్ధల మధ్య ఆలయంలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి.
జలమధ్యే స్థితం దేవి
కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్తో పాటు ఇంజనీర్లను కలిపి సన్మానించి కృతజ్ఞతలను ఒప్పిడి గోపాల్ టీం సభ్యులు తెలిపారు. బాలంరాయి దండుమారమ్మ దేవాలయ ప్రధాన రోడ్డు ఆర్చు మార్గంలో భారీ వాహనాలు వెళ్తుండటంతో ముఖద్వారాన్ని గుర్తు తెలియని వాహనాలు ఢీకొడుతుండటంతో ఆర్చు ధ్వంసమవుతుంది. దీంతో ఆ రోడ్డు మార్గంలో ఎత్తైన భారీ వాహనాలు వెళ్లకుండా ఐరన్ పోల్స్ ఏర్పాటు చేయాలని board CEO Madhukar Naik, Bowenpally market yard మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్తో పాటు పలువురు విజ్ఞప్తి చేశారు. ఆర్చు వద్ద భారీ వాహనాలు వెళ్లకుండా ఐరన్ కమాన్ పనులను కంటోన్మెంట్ బోర్డు అధికారులు పూర్తి చేశారు. ఈ సందర్భంగా బోర్డు సీఓ మధుకర్ నాయక్ను సీసీపీ ఫణికుమార్ను ముప్పిడి గోపాల్ సర్వతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. నరేష్, పరమేష్, దర్గా రవి, చిన్నాలతో పాటు పలువురు సీఓను సన్మానించిన వారిలో ఉన్నారు.
ఈ గ్రాడ్యుయేట్ దాకా ఏదో గ్రేట్,
లేదు, బాగానే ఫీల్డ్లో బాగా పనిచేస్తుంది.
ఎవ్వరికి భయపడాడు సార్.
ప్రతి ఒక్కరూ పౌర హక్కులపై అవగాహన కలిగి ఉండాలని తిరుమలగిరి సబ్ ఇన్స్పెక్టర్ ప్రశాంత్ సూచించారు. కంటోన్మెంట్ 7వ వార్డు పాత గాంధీనగర్లో పౌర హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకుని సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పలు శాఖల సిబ్బంది పాల్గొని హక్కులపై అవగాహన కల్పించారు. తిరుమలగిరి ఎస్ఐ ప్రశాంత్, సాంఘిక సంక్షేమాధికారి జహంగీర్, ఆర్ఐ శ్రీనివాస్, ఎస్సీ ఎస్టీ జిల్లా పర్యవేక్షణ సంఘం సభ్యులు గోపి, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్తో పాటు పలువురు చట్టాలపై అవగాహన కల్పించారు. ప్రతి చట్టంపై అవగాహన కలిగి ఉండడంతో పాటు సంక్షేమ పథకాలు పొందేలా అవగాహన కల్పించారు. స్థానిక నాయకులు James, Martin, Rajan Narayan, Suresh, Pradeep, Abraham, Rajan, Raju, Anthony, పెరుమాల్తో పాటు పలువురు పాల్గొన్నారు. సమావేశంలో పాల్గొన్న పలు విభాగాల అధికారులను స్థానిక నాయకులు ఘనంగా సత్కరించారు.
తల్లిదండ్రులుగా మీరు ఇంట్లో ఎక్కువ పిల్లల్ని అడగట్లేరు, బయట ఎందుకు తిరుగుతున్నారు అని. బైకులు చూసి గాంజా తాగి బైకులు లేకుంటే ఏరియాలో ఉత్తనే తిరుగుతుంటాం. మన ఏరియాలకు ఇప్పుడు ప్రైవేట్ ఎంప్లాయీస్ వస్తారు.
సెయింట్ పీటర్స్ గ్రామర్ హై స్కూల్లో సెయింట్ పీటర్ డేను ఘనంగా జరుపుకున్నారు. సెయింట్ పీటర్స్ యొక్క జ్ఞాపకాలను, లక్షణాలను ప్రతిబింబించేలా విద్యార్థులు వేసిన నాటక ప్రదర్శన అబ్బురపరిచింది. ముఖ్య అతిథిగా FR Ranjan, SPR groups chairman Randireddy పాల్గొని సెయింట్ పీటర్ చిత్రపటానికి పూలమాలలు వేశారు. సెయింట్ పీటర్స్ డేను పురస్కరించుకుని విద్యార్థులకు పలు విభాగాల్లో డ్రాయింగ్, కలర్స్ తదితర పోటీలను ఏర్పాటు చేశారు. ఆకట్టుకునేలా కార్యక్రమాలు కొనసాగాయి. విద్యార్థులను అన్ని రంగాల్లో తీర్చిదిద్దేలా విద్యాబోధన అందించడం జరుగుతుందని రందిరెడ్డి తెలిపారు.
From St. Peter. First message, be like Peter means be like rock. The students of St. Peter should be like what is the quality of rock?
MLA అలా చెప్తే చాలు వెంట ఉండి పనులను పూర్తి చేసి ఎమ్మెల్యే చేత శభాష్ అనిపించుకుంటూ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జీహెచ్ఎంసీ ఆశావాహ నేత సంతోష్ యాదవ్ మార్కులు కొట్టేస్తున్నారు. శుక్రవారం నెహ్రూ నగర్ కాలనీలో పర్యటించిన శ్రీ గణేష్ కు కాలనీవాసులు పలు సమస్యలు వివరించారు. చెట్లు భారీగా పెరగడంతో విద్యుత్ తీగలకు ఆటంకంగా ఉన్నాయని తెలపడంతో అధికారులకు సమాచారం అందించారు. అధికారులతో టచ్లో ఉండి చెట్ల కొమ్మలు తొలగింపు పనులను సంతోష్ యాదవ్ పూర్తి చేశారు. శనివారం నెహ్రూ నగర్లో పర్యటించి చెట్ల కొమ్మలు తొలగింపు పనులను సంతోష్ యాదవ్ పర్యవేక్షించారు. విషసర్పాల సంచారంతో భయభ్రాంతులకు గురవుతున్న వారికి ధైర్యాన్ని కల్పిస్తూ స్థానికంగా నెలకొన్న పారిశుద్ధ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేసేందుకు మహిళా నాయకురాలు నాగినేని సరిత ముందుకొచ్చారు. 7వ వార్డ్ ఎడ్వర్డ్ కాంపౌండ్ ప్రాంతంలో చెట్లు చెదారం పెరగడంతో విషసర్పాలు సంచరిస్తున్నారు. మహిళా నాయకురాలు నాగినేని సరిత దృష్టికి తీసుకెళ్లడంతో శనివారం ఎడ్వర్డ్ కాంపౌండ్లో నాగినేని సరిత పర్యటించారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లి స్థానికంగా నెలకొన్న పారిశుద్ధ సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. భారీగా పెరిగిన చెట్ల కొమ్మలను తొలగించేలా కృషి చేస్తానని నాగినేని సరిత తెలిపారు. రాకేష్, వెంకటేష్, మహేష్, చిన్నా తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ మిలిటరీ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు స్నాతకోత్సవ వేడుకల సందడిగా జరిగాయి. పలువురు ఆర్మీ అధికారులు, ఉన్నతాధికారుల చేతుల మీదుగా పట్టాలను అందుకున్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న 22 మందికి పట్టాలను అందజేశారు. ఎంసీఈఎం ఇంజనీరింగ్ విద్యార్థులు భారత సైన్యానికి వెన్నెముకగా నిలుస్తున్నారన్నారు. ఈ కార్యక్రమానికి పలు విభాగాల ఆర్మీ అధికారులతో పాటు రెయిన్బో ఆసుపత్రి చైర్మన్ రమేష్ కంచర్ల పాల్గొన్నారు. కంటోన్మెంట్ 8వ వార్డు భూలక్ష్మమ్మ దేవాలయ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆలయానికి వచ్చే ఆదాయ లెక్కలను బహిర్గతం చేయాలని బాలరాజు డిమాండ్ చేశారు. ఆలయానికి ప్రభుత్వం నుంచి బోనాల నిధులతో పాటు భక్తుల ద్వారా ఆదాయం వస్తున్నప్పటికీ ఆలయాన్ని అభివృద్ధి చేయడం లేదని ఆయన ఆరోపించారు. ఆలయ అభివృద్ధి చేయకుండా నిధులను పక్కదారి పట్టిస్తున్నారని అమ్మవారి సేవకుడు మాజీ పోతరాజు సాయిబాబాలు ఆరోపించారు. దేవాలయం వద్ద భక్తులచే సంతకాల సేకరణ కార్యక్రమాన్ని సాయిబాబా శనివారం నిర్వహించారు. దేవాలయ అభివృద్ధి లక్ష్యంగా కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. గుడికి ఆదాయం వస్తున్నప్పటికీ ఎటువంటి అభివృద్ధి చేయకుండా గుడి శిథిలావస్థకు చేరుకునేలా కుట్ర పన్నుతున్నారని ఆయన ఆరోపించారు.
ఏమున్నా కూడా దాతలే చేస్తారు ఇక్కడ. ఈ మడిగల కిరాయి పైసలు, మళ్ళీ గవర్నమెంట్ వచ్చే పైసలు, మరి ఇవన్నీ ఏం చేస్తారు, ఏం సంగతి, అవన్నీ లెక్కలు కమిటీ మీటింగ్ పెట్టి ఏర్పాటు చేసి కొత్త కమిటీతో మీటింగ్ పెట్టాలని మేము కోరుకుంటున్నాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.